పెద్ద స్టార్ల సినిమాలు విడుదలకు రాకపోవడం, వచ్చిన సినిమాలేవీ సరిగా ఆడకపోవడం వంటి సమస్యలతో PVR Inox ఈ క్వార్టర్లో 25% మేర నష్టాలను చవి చూసినట్టు తెలిపింది. నాల్గవ త్రైమాసికంలో Q4 125.3 కోట్ల రూపాయలు నికర నష్టాన్ని అందుకోగా, ఇది మునుపటి త్రైమాసికంలో Q3 35.5 కోట్ల రూపాయలు లాభంతో పోలిస్తే ఇబ్బందికర పరిణామం అని పీవీఆర్ తెలిపింది. ఈ ఏడాది బాక్సాఫీస్కి ఏమాత్రం కలిసి రాలేదు. నార్త్లో సరైన సినిమాలేవీ రిలీజ్ కాలేదు. అస్థిరమైన రిలీజ్లతో సినిమా క్యాలెండర్ నిరాశపరిచింది. తక్కువ కంటెంట్ కారణంగా మల్టీప్లెక్సులు కళకళ్లాడలేదు. దీని ఫలితంగా కంపెనీకి స్థూల బాక్సాఫీస్ ఆదాయంలో 9% తగ్గుదల ఏర్పడింది అని కంపెనీ తెలిపింది. మల్టీప్లెక్స్ ఆపరేటర్ కార్యకలాపాల నుండి ఆదాయం నాలుగో క్వార్టర్లో 27.3% తగ్గి 1,249 రూపాయలు మరియు 80 పైసలు కోట్లకు చేరుకుంది. మూడో త్రైమాసికంలో 1,717.3 కోట్ల రూపాయలు ఉండగా ఇప్పుడు చాలా నష్టం వాటిల్లింది. 14% మేర సినిమాల విడుదలలు తగ్గిపోవడం కూడా ఈ పరాజయానికి కారణమని తెలుస్తోంది. గత త్రైమాసికంలో రూ. 1,759.1 కోట్ల నుండి ఈ త్రైమాసికంలో రూ. 1,311.2 కోట్లకు రెవెన్యూ తగ్గింది. మూడవ త్రైమాసికంలో రూ. 46.2 కోట్లుగా ఉన్న పన్నుకు ముందు లాభం Q4లో రూ. 167.7 కోట్ల నష్టంగా మారింది. గత త్రైమాసికంలో 35.9 కోట్ల రూపాయలు లాభంతో పోలిస్తే నాలుగో త్రైమాసికంలో 125 కోట్ల రూపాయలు నష్టం ఎదురైంది. ఆదాయం తగ్గినా కానీ ఐనాక్స్ తన ఖర్చులను చాలా వరకు తగ్గించుకోగలిగింది. మూడో త్రైమాసికంలో రూ. 1,712.8 కోట్లతో పోలిస్తే Q4లో మొత్తం ఖర్చులు 13.67% తగ్గి రూ. 1,478.7 కోట్లకు చేరుకున్నాయి.